సో నెక్స్ట్ వారం వస్తున్న వినాయక చవితి అందరికీ ముందస్తు శుభాకాంక్షలు, వినాయక చవితి శుభాకాంక్షలు. సో మా కడప జిల్లాలో మెయిన్ కడప టౌన్ మండలంలో కడప టౌన్లో వినాయక సర్కిల్ అని ఉంటుంది. సో ఇక్కడ అమ్మవారి టెంపుల్ పక్కనే కొంచెం ముందర పోతే వినాయక సర్కిల్ పోయే రూట్ ఇది. సో ఇక్కడ విగ్రహాలు తయారు చేస్తారు, పెద్ద పెద్ద విగ్రహాలను తయారు చేస్తారు. చూడండి, అన్నీ తయారు చేసిన లోపల అన్ని విగ్రహాలు ఉన్నాయి. తయారు చేసి ఇంకా వాన తడచకూడదు కదా అని టెంట్ వేసేస్తున్నారు మొత్తము, అటుపక్క ఇటుపక్క. సో రెండు పక్కల టెంట్ వేసుకున్నారు రెండు వైపు. అందుకే వినాయక సర్కిల్ ఎందుకు వస్తుంది పేరంటే, సో ఇక్కడ వినాయక బొమ్మలు ఎక్కువ తయారు చేస్తారు. సో వినాయక చవితి చూడండి, లోపల ఆల్రెడీ విఘ్నేశ్వరుడు బొమ్మలు ఆల్రెడీ రెడీ అయిపోయినాయి. సో ఇంకా రేపు నెక్స్ట్ వీకే కదా వినాయక చవితి. సో మనకు అందుకే అన్నీ అయిపోయి, సో నెక్స్ట్ వీక్ నుంచి మనకు అన్ని సేల్ అయిపోతాయి ఇక్కడ.